తాండూరుకు చెందిన ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి శ్రీ సాయిపుత్ర హోమ్స్ అండ్ డెవలపర్సన్ అధినేత బావనూర్ల శంకర్ యాదవ్ నివాసంలో శ్రీమద్ భగవద్గీత అఖండ పారాయణం వైభవంగా జరిగింది. ఆదివారం శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో హిందూ ధార్మిక పరిషత్ గీతా సత్సంగ్ సేవా సమితి సభ్యుల సమక్షంలో శ్రీమద్ భగవద్గీత అఖండ పారాయణం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
అదేవిధంగా దానం అనే వాటిని చక్కగా వివరించిన శ్రీ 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 శివానంద స్వామి గారికి ప్రవచనాలకు ధన్యవాదాలు. ఇప్పుడు గీతా సత్సంగ్ సేవా సమితి వారికి చిరు సత్కారం ఉంటుంది. పేరు
గురువు గారు ఉపదేశం చేయడం జరిగింది. భగవద్గీత కలిగిస్తుంది కాబట్టి గంగ గొప్పన గీత గొప్పన అంటే ఏది గొప్ప చెప్పండి? గీతనే గొప్ప. అట్టి గీతనే మరి గీతా సత్సంగ సమితి సభ్యులందరూ కూడా మరి పదహారు సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా ఈ పట్టణం యందు ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగిస్తూ మరి పారాయణ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వాళ్ళకు కూడా సంతోషం కలుగుతుంది. ఇంకా మరింతగా అరే మనం చేసినటువంటి దాన్ని ఎవరు గుర్తించలేదు అని నేను అనుకున్నాను, కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి సమాజంలో ఉన్నటువంటి పెద్దలు కానీ గుర్తించి నాకు ఒక గౌరవాన్ని ఇచ్చారు. ఇదంతా కూడా ఈశ్వరుడి దయ. ఈ ఈశ్వరుడి యొక్క సేవలు మరింతగా మనం చేసినట్లయితే ఇంకా గొప్పనైనటువంటి ఈశ్వరానుగ్రహాన్ని కూడా పొందగలుగుతామనేటటువంటి భావన కూడా వాళ్ళల్లో కలిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మరి ఈ గీతా సత్సంగ సమితి యొక్క కార్యక్రమాలు కూడా అవసరమా అని ఒకసారి మనం ప్రశ్న వేసుకున్నట్లయితే చాలా చాలా అవసరం. ఈరోజు ఏది కూడా తెలియకుండా అయిపోతుంది. ఈ పిల్లవాడిని పిలిపించి బాబు సంకల్పం చెప్తున్నా, నీ గోత్రం ఏంటి చెప్పరా అంటే వాడి ఇంటికి ఫోన్ చేస్తా అంటాడు. అంటే వాడి గోత్రం తెలియదు, సూత్రం తెలియదు, ఏది తెలియదు, అంత తెలియకుండా అయిపోతున్నారు. మరి భగవద్గీత అంటే ఎవరి గ్రంథం?
సంపంతులు గారికి మరియు ఇక్కడ వచ్చిన తోటి భక్తులందరూ, మా మిత్రులు, ఇటు కార్యక్రమానికి నన్ను పురిగొల్పినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారికి, అ- అదే అదేవిధంగా ఈ ఇక్కడ కార్యక్రమం ఏ కార్యక్రమం చేయాలన్నా నా మిత్రులు నేను ఎంత ఆర్థిక సాయం సహాయకంగా ముందుకొచ్చినా వారు మా వినోద్ గారు కానీ, రాజ్ కుమార్ గారు కానీ, నా- నా తోటి మిత్రులు ఇంకా చాలామంది మా సాయిపుత్ర సేవా సమితిలో ఇంచుమించు ఒక ముప్పై నలభై మంది ఉంటారు. వాళ్ళు ప్రతి ఏ ఏ అన్నదాన కార్యక్రమం ఉన్నా ఏది ఉన్నా ముందుకొచ్చి వాళ్ళు చేయటం వలన నేను ముందుకు వస్తున్నాను. వాళ్ళు లేకపోతే నేను ఈ కార్యక్రమం చేయలేకపోతున్నా చేయలేకపోతుంటేని. అదేవిధంగా ఈ భగవద్గీత ఏదైతే పారాయణం ఉందో వారికి ఈ సేవ చేసుకునే నాకు ఒక ప్రశంసాపత్రం క- ఆ, ఇవ్వడానికి నాకు కల్పించినటువంటి ఈ భ- భగవద్గీత సభ్యులందరికీ కూడా నేను కృతజ్ఞతని. Thank you.
గారు.
ఓకే రెడీ సార్, ఇక్కడ చూడాలి సార్, ఇక్కడ సార్ ప్లీజ్ సార్, ఇక్కడ చూడండి.
కులవర్ధతం ధనం ధాం శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పరశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దినదినాభివృద్ధిరస్తు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.